ఎంతో రుచిగా ఉండే బీరపొట్టు పెసరపప్పు కూర అండి. దీన్ని మనం చపాతీలోకి, అన్నంలోకి, దేనిలోనైనా సరే తినచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఎలా చేసుకోవాలో చూడడానికి. ముందుగా అర గ్లాసు పెసరపప్పు నానబెట్టుకోవాలండి. తర్వాత బీరకాయ పొట్టుని ఇలాగా చిన్నగా కోసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ పోపు కోసం వేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇది ఇలా వేగుతున్నప్పుడే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగి రంగు మారిన తర్వాత ఇప్పుడు ముందుగా తరిగి ఉంచుకున్న బీరకాయ పొట్టుని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇది ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. ఇది ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు పసుపు, అర చెంచా కారం. కారం మీ ఇష్టం అండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ధనియాల పొడి అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. కొద్దిగా అర గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. అంతేనండి, బీరపొట్టు పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. Thank you for watching.